హాయ్ ఫ్రెండ్స్, నేను S V S Volga videos. Hi friends, ఈరోజైతే మన యాక్టోరియంలో ఉన్న మాలు ఫిష్ గురించి అయితే చెప్తాను ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో చూసేటప్పుడు తమిళ క్లిక్ చేసి వీడియో అయితే ఫుల్గా అయితే వాచ్ చేయండి ఫ్రెండ్స్. మీరు మామూలుగా అలా స్క్రోల్ చేస్తే మాత్రం మనకి వీడియో అయితే యూజ్ఫుల్ ఉండదు. తమ్ముళ్ళు క్లిక్ చేసి వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇరవై పిల్లల దాకా చేస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, చేప కాస్ట్ వచ్చి సెవెంటీ రూపీస్ ఇది. చూడండి ఎలా భయపడిపోతుందో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ కలర్స్ అయితే మారుతుంది. ఒక్కో లైటింగ్కి ఒక్కో కలర్కి ఒక్కో కలర్గా మారుతుంది. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, చూడడానికి ఇది గొరస టైప్లో అయితే ఉంటుంది, గొరస అయితే కాదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత హుషారుగా అయితే ఉందో చూడండి ఒకసారి చేప.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు మీరు తమ్ముని క్లిక్ చేసి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో క్లిక్ చేయకుండా మీరు వీడియో చూస్తే యూజ్ఫుల్ అయితే ఉండదు ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.